చినుకు పడిన వేళ చింత చిగురు చిగురించేను. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు బెస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ భద్ర. నాకెంతో ఇష్టమైన చింత చిగురు పచ్చడా నాలాగా మీకు ఇష్టమైతే ప్లీజ్ కామెంట్. వేడి వేడి అన్నంలోకి ఈ చింత చిగురు పచ్చడి వేసుకొని ఇలా ఒత్తుగా కలుపుకొని తింటే ఆ రుచినే వేరు. చింత చిగురు పచ్చడ ప్రిపరేషన్ ఈజీ ప్రాసెస్ ఎలానో చూద్దాం. పచ్చడి టేస్ట్ న్యాచురల్గా రావాలి అంటే ఇలా ప్రిపేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చింత చిగురు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు. ఇక్కడున్న ఈ ఎండుమిరపకాయలకి మన చింత చిగురు సరిపోదు, అందుకనేసి నేను కొన్ని పల్లీలను తీసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ నేను ఎక్కువ క్వాంటిటీలో నూనె యాడ్ చేయకుండా తక్కువలో తక్కువ నూనె ఎలా యాడ్ చేసి చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు నేను చేసే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాము. ఈ పల్లీలు అయితే వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. కంప్లీట్ అయింది. మళ్ళీ అదే కళాయిలో లైట్గా ఆయిల్ తీసుకొని దీంట్లో ఈ ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చాలా తక్కువ క్వాంటిటీలోనే ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ వేయించుకొని ఇంకా పక్కకు తీసేయాలి. చూడండి, మిర్చి కలర్ ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇదే కళాయిలో ఆ కొద్దిపాటి ఉన్న ఆయిల్తోనే ఇంకా ఈ చింత చిగురుని వేయించుకోవాలి. ఈ ఆయిల్ ఎలాగో సరిపోదు కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఈ మొత్తం కలిసి మంచిగా ఉడికేలా ఉడికించుకుంటున్నాను. ఎలా అయితే మంచిగా ఉడుకుతుంది. పాతకాలంలో అసలు ఆయిల్ లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసేవాళ్ళట, చాలా టేస్టీగా ఉంటుంది అనేసి ఇంకా నేను కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. చింత చిగురు ఉడికే లోపల ఈ పల్లీలు ఇలా పైన పొక్కు తీసేయాలి, బాగుంటుంది. ఇంకా మన చింత చిగురు ఉడికిపోయింది. వీటన్నిటిని ఇక మనం మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే రోకల్లో పెట్టి దంచుకోవాలి. నేనైతే రోకలి ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. ఇక ఇవన్నీ వీటన్నిటిని తీసుకెళ్ళి పక్కన పెట్టేసి ఇక ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచిగా దంచేసుకుంటాను. నేను ఫస్ట్ ఇక్కడ ఎల్లిపాయలు వేసి దంచేసుకుంటున్నాను. ఈ ఎల్లిపాయలు ఒక గడ్డ దాకా ఉంటుంది, బాగుంటుంది. ఎల్లిపాయలు వేస్తే ఎలాంటి పచ్చడైనా చాలా బాగుంటుంది. చూడండి, మిర్చి కన్సిస్టెన్సీ ఇలా రావాలి. ఇలా అయితేనే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. మరీ మాడిపోవద్దు, అలాగని మరీ పచ్చిగా ఉండొద్దు. ఇలా వేయించుకుంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇక దీంట్లో సరిపడా ఉప్పేసి ఇక కొద్దిసేపు నూరుకుందాము. ఉప్పేసి ఇలా నూరుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడు ప్రిపేర్ చేసే ఈ పచ్చడి రెండు రోజుల వరకు కరెక్ట్గా నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి చూడండి.
కొద్దిగా నూరుకోవడం టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుంది. ఇక నేను ఇలా నూరుతా ఉంటే మా చిట్టి తల్లి వచ్చి మమ్మీ నేను నీకు హెల్ప్ చేస్తా అనేసి ఇలా నూరింది. దీంట్లో పల్లీలేసి నూరుకోవాలి. ఇలా కొద్దిసేపు తను నూరింది. ఇంకా నేను తీసుకున్నాను తర్వాతకి. ఇంకా కొద్దిసేపు నూరుకోవాలి. కాకపోతే మన పచ్చడి అనేది ఇప్పుడు లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం ఆయిల్ యూస్ చేయలేము, అలాగని ఇంకా చింతపండు రసం లాంటివి ఏం యూస్ చేయలే కదా. ఇంకా ఉడికించి పెట్టుకున్న చింత చిగురునేసి ఇలా మళ్ళీ నూరుకోవాలి. అయినా మన పచ్చడి అనేది కొద్దిగా గట్టిగానే ఉంది, లూజ్గా లేదు కదా. అప్పుడు ఏం చేద్దామనంటే లైట్గా వాటర్ చల్లుకుంటూ నేనైతే నూరేసుకుంటున్నాను. దీనివల్ల పచ్చడి లూజ్గా అవుతుంది, నూరడం ఈజీ అవుతుంది. కానీ ఈ ప్రాసెస్లో మనం రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్ నిల్వ ఉంచలేము. నేను చేసింది కొద్దిపాటి పచ్చడే కాబట్టి రెండు రోజులు నాకైతే సరిపోతుంది. మనం దీనికంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అని అంటే మనం చింత చిగురు వేయించుకునేటప్పుడే కొద్దిగా ఆయిల్ ఎక్కువ యూజ్ చేసి కొద్దిగా లూజ్గా ఉండేలా చూసుకోవాలి. ఇంకా చివర్లో తాలింపు వేసుకోవాలి. ఈ ఆయిల్ ఆ ఆయిల్ మనం వేయించుకునేటప్పుడు వేసిన ఆయిల్, చింత చిగురుకు వేసిన ఆయిల్, మో ఈ మొత్తం ఆయిల్ కలిపి ఇంకా కొద్దిగా లూజ్ అవుతుంది. అలా మొత్తం ఆయిల్ ఆయిలే అవుతుంది మన పచ్చడి అనేసి నేను ఈ ప్రాసెస్లో చేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా చివర్లో నేను ఉల్లిగడ్డలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా కచ్చబచ్చగా దంచుకొని ఇక తింటే చాలా బాగుంటుంది. తక్కువలో తక్కువ ఆయిల్ యూజ్ చేసాము. ఇలా మనం ప్రిపేర్ చేసిన పచ్చడి న్యాచురల్ చాలా బాగుంటుంది. పచ్చడికి ఇలా ప్రాసెసే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయకుండా చేస్తేనే పచ్చడి అనేది న్యాచురల్గా వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చివర్లో ఒకసారి ఉప్పు సరి చూసుకోవాలి. నాకైతే ఇంకా కొద్దిగా పట్టింది. ఇక తీసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. చింత చిగురు పచ్చడి ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఏ పచ్చడిని నేనైతే తాలింపు వేసుకోవట్లేను, మొత్తం ఆయిల్ ఆయిల్ అవుతూ ఉంటుంది అనేసి. ఇలా బాగుంటుంది. ఈ చింత చిగురు పచ్చడి అక్కడక్కడ కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఈ చింత చిగురు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా అత్తయ్య అయితే టేస్ట్ చేసి చెప్పేస్తున్నారు బాగుందనేసి. ఇంకా నేను ఇలా తీయడమే ఆలస్యం, అన్నం పట్టుకొని వచ్చేసారు. ఇంకా నేను కూడా టేస్ట్ చేశాను. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇలా ఏడి ఏడి అన్నంలోకి ఈ చింత చిగురు పచ్చడి ఒత్తుగా కలుపుకోవాలి. నాకైతే కొద్దిగా కారంగా ఉండి ఇలా ఒత్తుగా కలుపుకొని తింటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ చింత చిగురు పల్లీల కాంబినేషన్లో పచ్చడి చాలా టేస్టీగా ఉంది.
ఇంకా ఇలా కలుపుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో. మీకు కూడా ఇలాంటి పచ్చడి ఇష్టమైతే కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాలాగా కూడా ఎంతమంది ఇష్టపడతారో తెలుసుకుంటాను. ఇలాంటి పచ్చడి తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలాంటి పచ్చడి మీకు ఇష్టమైతే please like, share and subscribe. Thank you for watching my videos. Thank you.